హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో ఈరోజు సోమవారం కదా, ఈరోజు తీసిన వీడియో అండి. ఉదయాన్నే అయితే ఐదున్నర అలా అవుతుంది. ఆ టైంలో అయితే బయట అంతా కడిగి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా సోమవారం కానీ గురువారం, శుక్రవారం, శనివారం ఇవన్నీ నేను ఉపవాసం ఉండే రోజులు అనమాట. ఈ రోజుల్లోనే ఇంకా బయట వాకిట్లో రోజు వేస్తాను. ఇంకా పెందలాడ లేచి ముగ్గులు అవి వేసుకోవడం అంటే పెందలాడ పూజ అని చేసుకోవాలి కదా. ఇంకా ఉదయాన్నే అయితే మనల్ని కదిలిచ్చే వాళ్ళు ఉండరు. ఇంకా ఆ పని ఈ పని అనేది ఉండదు కదా. అందుకని ప్రశాంతంగా లేచి కడిగి ముగ్గులు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అదే ఇక్కడ ఐదున్నర లోపే ముగ్గు పెట్టేశాను. ఇంకా లోపలైతే హడావిడి పనులు చాలా ఉంటాయి కదా, పిల్లలకు బాక్సులు పెట్టడం అనేసి. ఇంకా ఉదయం హడావిడి అంటే స్కూల్కి పంపించాలంటే మామూలుగానే ఉంటుంది కదా. ఇంకా అందుకని ముందు బయట కడిగి ముగ్గేసామంటే కొంచెం పని అయిపోయినట్టే. ఇంకా నేను చాలా మొక్కలు ఇక్కడ వేసుకుందామని చూస్తూ ఉంటాను, కానీ కుదరట్లేదు. ఉన్నంతలోనే నేను ఇలా మొక్కలు అనేది పెంచుకుంటూ ఉంటాను.
చల్లార్చావా?
ఇంకా మా వారు లేచారు. ఇంక ఇద్దరం కలిసి వేడి నీళ్ళు పెట్టేసుకొని తాగేసాం అనమాట. ఇంక ఈ మధ్య టీలు కాఫీలు అనేవి మానేసాము, ఎక్కువగా వేడి నీళ్ళే తీసుకుంటున్నాము. ఇంకా మేమైతే ఇద్దరం వెయిట్ వెయిట్ కొంచెం ఎక్కువ ఉన్నాము. వెయిట్ తగ్గాలని చెప్పేసి వేడి నీళ్ళు తాగుతున్నాం అనమాట ఉదయాన్నే. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా. ఇంకా తాగేసిన వెంటనే ఇంకా మా సాయికి వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను, బాక్స్ పెట్టాలి కదా. ఇంకా మా ఇద్దరికైతే మా వారు ఊళ్ళోనే పని అనమాట. మధ్యాహ్నానికి ఇంటికి భోజనానికి ఇంటికి వచ్చేస్తారు, టిఫిన్ వరకు తినేసి వెళ్ళిపోతారు. ఇంకా మధ్యాహ్నం వండుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే సాయి ఒక్కడికే వండేస్తున్నాను అనమాట. ఇంకా ఆ వంట చేస్తూనే ఇంకా బెడ్ అనేది సర్దుతున్నాను. ఇంకా మంచాలు అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడే కదా లేచింది, టైం ఆరవుతుంది. ఇంకా మా వారైతే టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు. మంచినీళ్ళు మంచినీళ్ళు అనేది ఇచ్చి వెళ్ళిపోతారనమాట టిఫిన్ తిని. ఇంకా మా సాయి స్టడీకి వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికే టిఫిన్ రెడీ చేసి ఇంకా భోజనం కూడా రెడీ చేసి బాక్స్ సర్ది ఉంచేయాలి మా సాయికి. ఇంకా సోమవారం ఒకసారి, గురువారం ఒకసారి ఇంకా ఈ బెడ్షీట్లు పిల్లో కవర్స్ మారుస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈరోజు ఉదయాన్నే అనేది బట్టలు నానబెట్టాలి. ఇంకా అందుకని చెప్పేసి బెడ్ అంతా ఇదిలిచ్చి పిల్లో కవర్సు, ఇంకా బెడ్షీట్ అనేది మార్చి వేస్తున్నాను. ఇంకా సండేను పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఇంకా దువ్వ దువ్వ చేసేస్తారు, తొక్కుతారనమాట. వారానికి రెండు సార్లు అయినా దుప్పట్లు అనేది ఉతుక్కోవాలి. ఇంకా మాది రోడ్ సైడ్, రోడ్డు పక్కనే ఇల్లు కాబట్టి దువ్వ ఎక్కువ వస్తుంది ఇంట్లోకి. ఇంక ఇలా అనేది సర్దుకుంటా ఉన్నాను. ఇంకా నాకు మిషన్ ఇంట్లోనే కాబట్టి మిషన్ దగ్గర వచ్చే డస్ట్ అంతా నేను ఎక్కువగా బట్టలు కట్ చేస్తూ ఉంటాను కదా, దాంట్లో కూడా ఎక్కువ దువ్వ వస్తూనే ఉంటుంది. ఇంక ఇంట్లో ఎక్కువగా దువ్వ పేరుకుపోతూనే ఉంటుంది. నేను ఎప్పటికప్పుడే నీట్గా చేస్తూ ఉంటాను ఇల్లు అంతా కూడా, ఇంట్లోనే ఉంటాను కాబట్టి మిషన్ వర్క్ చూసుకుంటానే నేను ఇంట్లో పనులు అనేది నీట్గా చేసుకుంటాను. ఇంకా ఎందుకంటే మనం ఇంట్లోనే ఉంటాం కదా, ఉన్నంతలో నేను ఇల్లుని అనేది నీట్గా పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంకా ఉదయం వరకే ఈ హడావిడి, సాయంత్రం ఇంటి పనులు అనేది ఏమీ పెట్టుకోను అనమాట. ఉదయం వరకే మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసి ఇంకా నాకు మిషన్ వరకే సరిపోద్ది. ఇంకా నైట్ కూడా ఇంకా మళ్ళీ ఇల్లు క్లీన్ చేయటం అలాంటివి ఏం పెట్టుకోను, మళ్ళీ ఉదయం అయితేనే క్లీన్ చేస్తానన్నమాట. ఇలా అయితే సర్దుకున్నాను. ఇదేమి డబుల్ కాట్ బెడ్ కాదు, మామూలు మంచమేనండి. ఇలా అయితే మేము బెడ్ ఏర్పాటు చేసుకొని వేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇలా అయితే సర్దుకున్నాను. ఇంకా మాకు డ్రెస్సింగ్ టేబుల్ లాంటివి అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఇంకా ఇది రెంట్ హౌస్ కదా, మాకు సొంత ఇల్లు అనేది లేదు. ఇంకా ఉన్నంతలోనే మేము ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇంకా సాయి స్టడీ నుంచి ఇంటికి వచ్చేసాడు. ఇంకా ఎంత హడావిడి అంటే ఉదయం ఇంట్లో చదివిద్దామంటే అసలు నాకు టైం కుదరదండి. వాడిని చదివిస్తా కూర్చున్నానంటే ఇంకా బాక్సులు అవన్నీ పెట్టడం మానేసి ఇదే సరిపోయిద్ది. ఇంకా నైటు పగలన్నమాట. ఉదయం ఆరింటికి వెళ్తే ఏడున్నరకి స్టడీ నుంచి ఇంటికి వస్తాడు. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు వెళ్తే ఎనిమిదింటికల్లా స్టడీ నుంచి ఇంటికి వస్తారు. మనం దగ్గర నుంచి కూ కూర్చోబెట్టి చదివించాలంటే నాకు అసలు టైం కుదరట్లేదు, వాడు నా మాట అసలు వినట్లేదు. అందుకని చెప్పేసి స్టడీకి వేసామన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఏడున్నరకి వచ్చాడు. ఎనిమిదింటికల్లా బస్సు వచ్చేస్తుంది, స్కూల్ బస్సు. ఇంకా అందుకని చెప్పేసి ఈలోపే వాడు స్నానం చేయాలి, టిఫిన్ చేయాలి, ఇంకా లంచ్ బ్యాగ్ అనేది నేనే సర్దుంచాను. ఇంకా టిఫిన్ తినాలంటే అస్సలు టైం కుదరట్లేదు. అందుకని చెప్పేసి నేనే వాడు చుట్టూ తిరుగుతా ఎలా పెడుతున్నాను చూడండి. అసలు టైము కుదరదు, ఒకసారి బస్సు వచ్చి నిలబడుతుంది, అప్పటికి పరిగెత్తాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేను వాడు ఎమ్మటే పరుగులు తీయాలి ఉదయాన్నే అయితే. ఇంకా మా పాప హాస్టల్లో ఉంటుంది కదా, తనకు కూడా ఏదో ఒకటి తీసుకెళ్ళి ఇస్తూ ఉండాలి, టిఫిన్ కానీ ఇంకా మజ్జిగ కానీ ఏదో ఒకటి ఇస్తూ ఉండాలన్నమాట. హాస్టల్లో ఉందని చెప్పేసి చూస్తూ అలానే వదిలేయమండి. ఇంకా వాళ్ళు అక్కడ ఫుడ్ పెడతారు, అయినా కూడా నేను సాయంత్రం టప్పుడు ఏదో ఒక టైంలో స్నాక్స్ లాంటివి అలాంటివి ఇచ్చి వస్తూనే ఉంటాము. ఇంకా ఇక్కడ దోశ అయితే వేసాను మా సాయికి. ఇంకా నేను అక్కడ కెమెరా ఆన్ చేశానని వాడు దానికల్లే చూస్తూ ఉన్నాడు కానీ రెడీ అవ్వట్లేదు. ఇంకొక పక్క నేను నోట్లో పెడతానే ఉంటాను. ఇంకా మీరు అనుకోవచ్చు వాడు ఇస్తే తినేస్తాడు కదా ఎందుకు నోట్లో పెడుతున్నారు అనేసి. ఇంకా వాడికి చిన్నప్పటి నుంచి ఎలానే అలవాటు చేశాను. ఇంకా బాక్స్లో అన్నం కూడా కలిపి పెడతానన్నమాట. ఇంకా పిల్లల వల్ల నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో నాకే తెలుసు. అందుకని పిల్లల విషయంలో మటుకి చాలా జాగ్రత్తగానే ఉంటాను. వాళ్ళు కనడానికి కానీ పెంచడానికి కానీ నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు. ఇంకా పిల్లలు కొంచెం లేటుగా పుట్టినా ఎంత బాధపడాలో ఇంకా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను చాలా ఫేస్ చేశాను. అందుకని నేను వాళ్ళని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటాను. ఇంకా మా పాపని హాస్టల్లో వేసినా కూడా మా వారు నేను ఇద్దరము ఎవరొకరు వెళ్ళి వస్తూనే ఉంటాము. ఇంకా పిల్లల్ని హాస్టల్లో వేయక తప్పలేదన్నమాట. మా ఊర్లో పిల్లలకి హాస్టలే ఉంది, స్కూలు వచ్చి వెళ్ళటం అనేది లేదు. ఇంకా సాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఈరోజు సోమవారం కదా, నేనైతే ఇలా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఈ సోమవారాలు ఉండటం అనేది మా పాప పుట్టిన తర్వాత మొదలుపెట్టాను. ఇంకా మా మామయ్య చెప్పాడనమాట, మన కులదైవం ఈశ్వరుడు, ఆయన్ని ఎక్కువ పూజించాలి, ఇంకా సోమవారాలు కూడా నువ్వు ఉపవాసాలు ఉండి పూజ చేయాలి, చాలా మంచిది అనేసి. ఇంకా అప్పటి నుంచి నేను ఇప్పటిదాకా సోమవారాలు అనేది ఇలా ఉపవాసం ఉండి పూజ అనేది చేసుకుంటాను. ఇంకా కార్తీక మాసం అయితే అసలు చెప్పవసరం లేదు. ఇంకా మా వారు నేను చాలా వరకు దీక్షలోనే ఉంటారు. ఇంకా కార్తీక మాసం మొత్తం చాలా నియమనిష్టలతో పూజ అనేది చేసుకుంటాను. ఇంకా ఇల్లంతా చూసారా, నీట్గా సర్దేసుకున్నాను, పని అంతా కంప్లీట్ అయిపోయింది. నాకు ఉన్నంతలో ఇలా నీట్గా పెట్టుకుంటాను. నీట్గా ఉంటేనే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా బయట కూడా దే తులసమ్మ దగ్గర దీపం దీపారాధన అనేది చేసుకున్నాను. ఇంకా బట్టలు అనేది ఉతికి ఆరేసాను అనమాట పూజ కంటే ముందే. ఇంకా చూడండి ఇక్కడ ఆరేసాను, పైన అనేది వేయట్లేదు, ఎండ ఎక్కువగా వస్తుంది అందుకని చెప్పేసి బట్టలు అనేది కిందే ఆరేసాను అనమాట. చూడండి ఎన్ని బట్టలు వచ్చినాయో. ఇంకా చాలా బట్టలే వస్తాయి, నాకు వాషింగ్ మిషన్ లేదు కదా, బట్టలు అనేది నేను చేత్తోనే ఉతుక్కోవాలి. ఇంకా అక్కడ బయట గేట్ల మీద కూడా వేసాను అనమాట కొన్ని ప్యాంట్లు అలాంటివి. ఇంకా చూడాలి ఇక్కడ మొక్కలు అనేది ఇంకా చాలా పెట్టుకోవాలి, కొంచెం గ్రీ గ్రీనరీగా ఉంటుంది కదా బయట కూర్చోడానికి కూడా. ఇంకా మిషన్ వర్క్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఈరోజు కుట్టే అనేది తీసి పెట్టాను. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.